నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
అంచేత
స్వామీజీ, దేవుణ్ణి మనం చూడగలమా?
చూడొచ్చు.
ఎలా?
గుడిలోకి వెళితే చూడొచ్చు.
<laughs> విగ్రహాన్ని కాదు, దేవుణ్ణి మాంసనేత్రాల చేత స్వామిని. <laughs> స్వామికి ఒకవేళ ఒక భౌతికమైనటువంటి రూపం గనక ఉంటే
ఆయన మాంసం రూపంలో వస్తే చూడొచ్చు.
చూడొచ్చు. ఇప్పుడు మరి కృష్ణావతారం తర్వాత మళ్ళీ రాలేదు కాబట్టి వెయిట్ చేయాల్సి ఉంటుంది.
తప్పకుండా. అంటే చర్మచక్షులతో చూడాలంటే చర్మం కలిగిన వాడే ఉండాలి దేవుడు. ఒక ఆయన అడిగాడు యాంకర్, అలాగే అదృశ్య రూపంలో ఉన్నటువంటి యోగులు, అదృశ్య రూపంలో ఉన్న యోగుల్ని మీరు చూడగలుగుతారా, చూసారా అన్నాడు. ఏంటి అదృశ్య రూపంలో ఉన్నవాడు దృశ్య రూపంలో ఎలా చూస్తాం? నేను అదృశ్యం అయితే చూడాలి.
అవును, మీకు ఆ శక్తి ఉంటే అవును చూడాలి.
అవునా? భూతాల ప్రేతాలను చూడాలంటే నువ్వు భూత ప్రేత పిశాచం అవ్వాలి, లేకపోతే ఆ భూత ప్రేత పిశాచం మీ అమ్మ శరీరంలో మీ చెల్లి శరీరంలోకి రావాలి.
<laughs>
అప్పుడు ఆ భూతం కనపడదు, మీ చెల్లే కనపడుతుంది.
భూతంలాగా.
<laughs> అంతేగాని దీనికి దానికి ఇవన్నీ కూడా పుట్టిన అజ్ఞానంతో. ఇప్పుడు చదువుకున్న అజ్ఞానులే ఎక్కువ మూఢనమ్మకాలకు గురవుతున్నారు. కనీసం వాడికి వాడు ప్రశ్నించుకునేటటువంటి బుద్ధి కూడా కోల్పోయాడు, వివేకం కోల్పోయారు మనుషులు. దెయ్యం పట్టింది దెయ్యం పట్టిందని నమ్మేడు. డాక్టర్లు నాకు ఫోన్ చేశారు, ఈ అమ్మాయికి దెయ్యం పట్టింది గురుగారు, మీరు తప్పితే ఈ హాస్పిటల్లో ఎవరో వదిలించారు. పెద్ద పేరు మోసిన హాస్పిటల్ విశాఖపట్నంలో.
వదిలించారా?
మంచాలు విసిరేస్తుంది హాస్పిటల్ నుంచి. చిన్నపిల్ల ఇంత బక్కగా స్కెల్టన్లా ఉంది.
అయ్య బాబోయ్. ఏంటి ప్రభుజీ, ఏంటి స్వామీజీ ఆ కండిషన్?
ఇలా అంటే ఇసిరేస్తుంది మంచాలు, ఇలా అంటే మొత్తం అందరూ పారిపోతున్నారు, అంత బలం వచ్చేస్తుంది. అంటే there is soul.
అదే అది దయ్యం పట్టడమేనా?
ఏమీ లేదమ్మా, మీరు ఒకటి చూసుకోండి, మీ ఇల్లు నాలుగు రోజులు ఖాళీగా ఉంచారనుకో, పేకాట ఆడేవాళ్ళు తాగుబోతులు వచ్చి మీ ఇంట్లో కూర్చుంటారు. మిమ్మల్ని ఇసిరేకి ఏం చేస్తారు? వాళ్ళకి బలం పెరిగిపోదు. అలాగే శరీరం ఎప్పుడు కూడా, శరీరం అనేది ఒక ఇల్లు, ఒళ్ళు ఇల్లు ఒకటే. ఈ శరీరాన్ని మీరు భయపడుతూ ఉంటే మీరు ఎక్కడో ఆలోచనలకు దూరం దూరంగా పోతున్నారనుకో, ఈ శరీరంలో కాన్షియస్గా లేకుండా వీక్గా ఇన్వైట్ చేస్తుంటారు, భయపడుతున్నారు. భయం అంటే ఏంటి? మీ ఇల్లు మీరు ఖాళీ చేయడం.
చనిపో.
భయపడుతున్న వాళ్ళు ఇంట్లోకి ఎవరైనా వచ్చేస్తారు. అలాగే దెయ్యాలు కూడా, దెయ్యం అంటే భయం ఉన్నవాడికి ఉంటుంది.
ఓ
ఏంటి?
భయం ఉన్నవాడు.
నాలాంటి వాడికి ఏ దెయ్యం ఏం చేయదు, నాకు భయమే లేదు కాబట్టి.
<laughs>
గుర్తుంచుకోండి, భయం ఉన్న వాళ్ళ ఇంట్లోకే దెయ్యం ప్రవేశిస్తుంది. మీరు నమ్మలేదు, దెయ్యం లేదు అంటే లేదంతే మీకు.
అంతే.
ఉన్నా లేదు, మీ ఇంట్లో ఉన్నా ఉండదు అది.
<laughs>
అందుకే మీరు నమ్మకండి, దె దెయ్యాలు నమ్మకండి. దెయ్యం ఉన్నది కానీ దెయ్యాన్ని నమ్మకండి.
నమ్మద్దు. స్వామీజీ, ఆ ఉగ్ర దేవతలుగా పిలువబడేటటువంటి కొన్ని దేవతలు అంటే వారాహి అనుకోవచ్చు, శ్యామల అనుకోవచ్చు, ప్రత్యంగిర అనుకోవచ్చు, ఆ వీరిని ఉపాసించకూడదు, ఆ అంటే సాత్విక రూపాలనే ఉపాసించాలి, ఉగ్ర దేవతల జోలికి వెళ్ళొద్దు అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎంతవరకు సమంజసం, నిజమేనా?
ఇప్పుడు వెలుగునిచ్చేటటువంటి దీపాల్లో
ఉమ్.
ఎల్ఈడి బల్బుని పట్టుకుంటే అది ఏమవుతుంది?
ఉమ్.
హై వోల్టేజ్ బల్బుని పట్టుకుంటే మాడిపోతుంది.
ఉమ్.
అన్నీ లైటింగ్ ఇచ్చేవే, కానీ దీంట్లో ఉన్న విద్యుత్తు దాంట్లో ఉన్న విద్యుత్తు వేరుగా ప్రవహిస్తుంది.
ఉమ్.
అలాగే కొన్ని కొన్ని రూపాలు, కొన్ని కొన్ని ఆకృతులు, కొన్ని కొన్ని ఆబ్జెక్ట్స్, ఆబ్జెక్టికల్ ఎనర్జీ అనేటటువంటిది ఉంటుంది కదా ప్రతిదానికి.
ఉమ్. ఉమ్.
దాన్ని ఉపాసన చేసే మార్గం తెలుసుంటే ఎవరినైనా దేవుళ్ళుగా ఉపాసన చేయొచ్చు.
ఉమ్. తెలియకుండా ముట్టుకోకూడదు ట్రాన్స్ఫార్మర్.
ఉపాసన చేయ ఉపాసన చేయకూడదని లేదు, నీకు తెలిస్తే దానితో డీల్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
మంచి sharp edged knife, double edged నైఫ్ని నువ్వు ఆపరేట్ చేయగలిగితే you can
um.
do it.
Um.
కానీ దాన్ని ఎలా పట్టుకోవాలో తెలియకపోతే నీ మేడే తెగుతుంది.
ఉమ్.
అంచేత అలాగే కొన్ని కొన్ని ఈ యూనివర్సల్ ఎనర్జీస్ని అంటే శక్తుల్ని ఒక్కొక్క గ్యాడ్జెట్లో ఒక్కొక్క పరిణామంలో పెట్టారు.
ఉమ్.
థౌజండ్ వోల్ట్స్ బల్బ్లో థౌజండ్ వోల్ట్స్ కరెంట్ రిసీవ్ చేసుకునేట్టు పెట్టారు.
శక్తి ఉంటుంది. ఉమ్.
అదే బల్బు జీరో వోల్ట్లో జీరో కరెంట్ ఉంటుంది.
రైట్.
దీనికి వేలు పెట్టిన పెద్దగా ఏమనిపిస్తుంది, జల్లు అంటుంది అంతే.
ఉమ్.
దానికి వేలు పెడితే మాడి బస్ అయిపోతుంది.
<laughs>
అలాగా డీల్ చేసేటప్పుడు నీకు దాన్ని డీల్ చేసే విధానం, దాన్ని ఉపాసన చేసే విధానం, దానికి నియమాలు నిష్టలు ఇవన్నీ నువ్వు చేయగలిగితే.
చేసుకోవచ్చు. ఉమ్.
ఇప్పుడు ఒక మినిస్టర్ని పిలిచి ఇంటి దగ్గర అలాగా వేళాకోళం వదిలితే వాడు వెళ్ళి నీకు శిక్ష వేస్తాడు.
ఉమ్.
వాడికి సరైనటువంటి ప్రోటోకాల్ నువ్వు చెప్పకపోతే.
ఉమ్.
అలాగే దేవతలను ఎవరెవరిని ఆవాహన చేస్తున్నావో వాళ్ళకి తగినటువంటి ఉపచారాలు చేయకపోతే అపచార అపచారం జరుగుతుంది.
శిక్ష ఉంటుంది. ఓకే.
మంత్రోచ్చరణ ఏమండి లోపలికి రారా అనడం వేరు, అరే రారా రారా అనే పదం ఒకటే, కానీ శబ్దాన్ని మార్చినప్పుడు
ఉమ్. ఉమ్. <laughs> ఉమ్. అవును, మర్యాద మారిపోయింది.
నన్ను ఇంటికి పిలిచి రారా అంటావా అంటాడు.
ఉమ్. ఉమ్.
అదే రారా స్వామి అన్నారనుకో, ఈ రారా అన్నావు, దానికి యాడింగ్ ప్యాడింగ్ చేసావు కాబట్టి ఆ రారా గొప్పదైంది.
ఉమ్. ఉమ్. <laughs> రైట్.
అలాగే దేవతలను ఉచ్చారణ చేసేటప్పుడు, పద విన్యాసం చేసేటప్పుడు అనుదాత్త ఉదాత్త స్వరితాల ద్వారా మంత్రోపాసన చేయకుండా తద్వారా వచ్చేటటువంటి శబ్ద తరంగాలని సరిగా ఆవాహన చేయకపోతే అర్థం మారిపోతుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఫలితం కూడా మారుతుంది ఖచ్చితంగా.
ఫలితం ఏంటి?
ఉమ్.
వినాశనానికి దారితీస్తుంది.
దారి అందుకనే దాన్ని తెలుసుకుని వెళ్ళాలి.
మామూలుగా మీరు మాట్లాడేటప్పుడే ఎవరినైనా ఏంటి రా అంటావా అంటాడు.
ఉమ్. ఉమ్.
రారా అన్నాను స్వామి, మీరు రారా అన్నానంటే రారా అంటావా మళ్ళా అంటాడు.
<laughs> అవును.
అవును.
అమ్మ అంటావు, నేను నీకు అమ్మనా అంటాడు.
<laughs>
కాబట్టి మామూలు శబ్దాలకి అర్థం వ్యక్తిని బట్టి దోషంగా పరిణామం చెందుతూ తద్వారా విపత్తులకి కారణమవుతుంది. మరి ఒక దైవీ అనుగ్రహం పొందడానికి శక్తుల్ని ఆవాహన చేసేటప్పుడు కూడా దోషం ఉంటుంది. అందుగురించి ఆ స్థాయిలో నువ్వు చేయలేవు కాబట్టి వాటిని నువ్వు చేయకూడదు అన్నారు.
జాగ్రత్త, జాగ్రత్త అవసరం. రైట్, అద్భుతం సార్. కుండలిని శక్తి జాగృతం అనేది చెప్తూ ఉంటారు సర్వసాధారణంగా. ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ కూడా సహస్రారానికి వెళ్ళేటటువంటి ప్రక్రియ ఆ మోక్షానికి దారితీస్తుంది అనేది కూడా వింటూ ఉంటాం. ఏంటి అసలు ఈ కుండలిని శక్తి జాగృతం అని అంటే?
కుండలిని అనేది అది ప్రత్యేకమైనటువంటి ఒక యోగ యోగ మార్గంగా నిర్దేశించబడింది. హఠయోగం ఎలాగో అష్టాంగ యోగం, హఠయోగం, రాజయోగం, భక్తి యోగం, కర్మయోగం అని మార్గాలు. These are all practices. మన శరీరంలో ఉన్నటువంటి శక్తిని, శక్తి అనగానే ఇది స్త్రీలింగం. అంచేత శక్తి అనగానే స్త్రీలింగం అంటే అది మాయాస్వరూపిణి. ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆ మాయ, అమ్మాయ, అమ్మ, కుండలిని అమ్మవారు, కుండలిని అమ్మాయి, కుండలిని శక్తి, మాయ.
అమ్మ
ఈ మాయ ఉన్నంతసేపే జగత్తుతో అనుసంధానమై ఉంటాం మనం. ఈ మాయ వెళ్ళి పరమేశ్వరుడిని కలిసిందనుకో, ఇంక ఈశ్వరతత్వం వచ్చేస్తుంది. ఈశ్వర తత్వం అంటే ఏంటి? అన్నిటినీ ఏమి ఉండదు అక్కడ. ఏమి ఉండనటువంటి స్థితిలో ఏమీ లేదు కాబట్టి ఏమీ ఉండదు, అదే మోక్షం. ఈ ఈ మాయాస్వరూపిణి అనేటువంటిది మూలాధారం యందు ఉండడం వలన లౌకికమైనటువంటి జగత్తుతో సంబంధం ఏర్పడుతుంది. అందుగురించి మనం ఏం చేస్తున్నామంటే ఈ జగత్తుకి జగత్తు మనకు కారణం, మనం జగత్ కారణం అవుతున్నాం. అంచేది ఈ కుండలిని శక్తిని ఉద్దీపన చేసి ఇది విడివడినటువంటి శక్తిని, ఇంత ఇంతకుముందు సీతమ్మ వారి లంకలో ఉండడం ఎంతో, ఇది మూలాధారంలో ఉండడం అంతే. పైన ఉన్నటువంటి పరమేశ్వరుని కలుస్తుంది ఈ అమ్మవారు, సహస్రారంలో ఉన్నటువంటి పరమేశ్వరుని. అక్కడ లంకలో ఉన్నటువంటి అమ్మవారు రాముని కలుస్తుంది. ఇవన్నీ కథల్లోనూ ఈ రహస్యాలను పెట్టారు. అవి కథల రూపంలో వాటికి వచ్చేటటువంటి సంకేతాలని సాంకేతిక రూపంలో కథా రూపంలో మనకు మలిచి ఈ కుండలిని అన్ని కథల్లోనూ పెట్టారు. ఏ చూసినా అనగనగనగా ఒక రాజు, ఆ రాజుకి ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకులు, ఆ ఏడుగురు వేటకు వెళ్ళారు, వేటకు వెళ్ళి చేపలు తెచ్చారట. ఇంతకీ రాజు కొడుకులు చేపలు, ఏడు చేపలు చేపలు తెచ్చారు.
చేపలు తేవడం ఏమిటి?
ఎవడు అడగడు, చేపలు తెచ్చారు. చేపలు ఎండలేదు, ఎండకపోతే ఎందుకు ఎండలేదు, ఈ కథ ఉంది కదా.
ఎండలు. అవునండి.
ఇది కూడా కుండలిని, ఇది కూడా రాజయోగమే. కానీ వాటి అర్థాలు చెబితే, రహస్యాలు చెబితే అర్థమవుతుంది.
కాబట్టి వీటి అనుకున్నటువంటి రహస్యాల్ని టీవీల ముందు మేము రివీల్ చేయం కానీ ఒకటి మాత్రం ఈ సాధకులందరూ గుర్తుంచుకోవాల్సింది ముఖ్యంగా, కుండలిని అని పేరు చెప్పి ఎవరైనా బయటకు వచ్చి సాధన చెప్తున్నారంటే ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు స్వీకరించవద్దు.
ఓకే.
నా అనుభవం ప్రకారం. మిగతా పెద్ద పెద్ద గురువులు ఉంటే మాకు చ తెలియదు కానీ సాధ్యమైనంత వాటి కుండలిని అనేది ఒక అద్భుతమైనటువంటి మహాశక్తి కుండలిని. ఇప్పుడు మామూలు విద్యుత్తుని మీరు డీల్ చేయాలంటే, అంటే దాంతో మీరు డీల్ అంటే ఏంటి?
అదే దాన్ని వినియో దాన్ని యూజ్ చేయాలన్నా లేకపోతే దాన్ని ఉపయోగించుకోవాలన్నా
దాన్ని ఉపయోగించుకోవాలనుకున్నా మీరేం చేయాలి? మినిమం గ్లౌజెస్ ఇవి వేసుకుని ప్రొటెక్షన్ తీసుకో.
దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి.
అదే మామూలు క కరెంట్ అంటే విద్యుత్తుని ఉపయోగిస్తేనే మీరు దానికి ఆ విద్యుత్ ప్రవాహం వెళ్ళేటప్పుడు స్లీవ్స్ వేసి ఏ విధంగా అయితే రక్షణ చేస్తారో, లేకపోతే ఆ ఇల్లు అంతా షాక్ కొడుతుంది. మరి ఒక కుండలిని అంటే ఏమనుకుంటున్నారు? విద్యుత్ కంటే అది ఏమైనా తక్కువది అనుకుంటున్నారా? కుండలిని శక్తి ఒక గ్యాస్ సిలిండర్లో గ్యాస్ పెట్టాలంటే రెండు లేయర్స్ దానికి పెట్టి రెగ్యులేటర్ సిస్టమ్ పెడతారు, రెగ్యులేటరింగ్ ఉంటుంది. How can you regulate the kundalini?
Correct common
గ్యాస్ని రెగ్యులేట్ చేయడానికి ఇంత వ్యవస్థ, దానికి ఒక వాసన, రంగు ఇవన్నీ పెట్టేశారు. కానీ ఈ సృష్టిలో ఎన్ని శక్తులైతే ఉన్నాయో అన్ని శక్తుల కంటే కోటాను కోట్ల రెట్లు శక్తివంతమైంది కుండలిని.
జాగృతం సాధ్యమా?
ఒక అణుబాంబును తయారు చేయడానికి, ఒక అణు అణు రియాక్టర్ని తయారు చేయాలంటే సిక్స్ ఫైవ్ లేయర్స్ ఆఫ్ దాని కంటైనర్ తయారు చేస్తారు. ఫైవ్ లేయర్స్ ఒక ఒక చిన్న అణువుని మండించడానికి. అర్థమైందా? Atom reactor. ఆ రియాక్టర్కి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ చూస్తారు. దానికి ఇన్లెట్స్, అవుట్లెట్స్. ఇన్లెట్ ద్వారా కూలింగ్ వాటర్ వెళ్తుంది, అవుట్లెట్ ద్వారా హీట్ వాటర్ వస్తుంది. అంటే ఎప్పుడు బర్న్ అయ్యేటటువంటి ఒక శక్తి ఉంటుంది. కుండలిని కూడా అలాంటిది. దాన్ని ఉద్దీపన చేసామంటే లోపల ఫైవ్ లేయర్స్ అనేటువంటి బాడీని ఫిజికల్గా అంటే శారీరక స్థితి బాగుండాలి, అర్థమైందా? నీ ప్రాణిక స్థితి బాగుండాలి, నీ నాడీ మండల వ్యవస్థ బాగుండాలి. అలాగే ఇన్లెట్ ప్రాణం లోపలికి వెళ్ళేటటువంటిది బయటకు వచ్చే అపానాన్ని పంపించి ఎప్పుడైనా సరే లోపల సాధనలో ఓవర్ హీట్ ఏర్పడి అనేక ఒక్కోసారి ఇక్కడ కొట్టేస్తుంది, కొట్టేసి నిద్రపోనివ్వదు, లాగేస్తూ ఉంటుంది.
అమ్మబాబు
ఒక్కోసారి నడుము నొప్పి వచ్చేస్తుంటుంది, ఒక్కోసారి చేతులు పడిపోతాయి. ఇవన్నీ నా దగ్గరికి అనేక కేసులు వస్తుంటాయి.
జోలు బాబోయ్.
కాబట్టి మళ్ళా వెళ్ళినటువంటి పవర్ ఛానలైజ్ చేసి సరిగ్గా దాని స్థానంలోకి పంపించడం అనేటువంటిది ఎప్పుడైతే కుండలిని శక్తి ఎప్పుడైతే మూలాధారం దాటిందో పృథ్వీ మీద ఆధిపత్యం వచ్చేస్తుంది మనకి. అంటే లావిటేషన్ వస్తుంది. వీళ్ళు చెప్పినట్టు ఈ కబుర్లు కాదు, భూమి మీద ఆధిపత్యం వస్తుంది. అంటే పృథ్వీ నుంచి లెగిసి లావిటేషన్ జరుగుతుంది, యాంటీ గ్రావిటేషన్ వస్తుంది.
అది
ఇవన్నీ మా అనుభవపూర్వకంగా చెప్పేవి, ఈ ఏ కథలు చూసి చెప్పేవి కాదు.
అది ఎవరికి వారు సాధన చేసేసుకోవటమేనా లేకపోతే
ఉద్ధరేత్ ఆత్మానాముద్ధరేత్. నేను సాధన చేస్తే నీకు రాదు, నేను అన్నం తింటే నీకు ఆకలి తీరదు.
ఎవరికి వారు? అవునా?
కొండల్ని అంటే కొండలో పోసిన నీరు కాదు, కొండలో పోసిన నీరే కొండ సరిగ్గా లేకపోతే పగలగొట్టుకుని బయటకు వస్తుంది. ఆ కొండలో పోసిన నీరు నీటిని ధారణ చేయాలంటే కొండ మట్టితో చేస్తే సరిపోదు. మట్టిని పిసికి తొక్కి జిగురు వచ్చిన తర్వాత దాన్ని వేసి ఆ ఆకృతిని తయారు చేసి, ఆకృతి కూడా ఇలా నిలువుగా చేస్తే పోదు, దాన్ని ఆ రౌండ్గా చేయడం వల్ల లోపల కొండ ధారణ చేసేటటువంటి వెలాసిటీ అంటే దీని యొక్క ఏదైతే నీటి యొక్క సాంద్రత ఏదైతే ఉందో ఆ సాంద్రతను తట్టుకోవాలంటే రౌండ్గా ఉండాలి. అది ఇలా ఉంటే ప్రెషర్ పెరుగుతుంది. అందుకు ప్రతిదానికి ఒక షేప్ ఉండాలి. అంటే కుండలిని ధారణ చేయడానికి శారీరక ఆకృతి ఎలా ఉండాలి. శరీరం పెద్ద పొట్ట గిట్ట తట్ట ఉంటే కుండలిని వెళ్తే అది ఏదోటి కొడుతుంది.
జాగృతం అవదు.
అందుకే కుండల్ని కొండ యొక్క ఆకృతినే నీటిని ధారణ చేయడానికి ఒక షేప్ కావాలి. అలాగే బాడీని షేప్ చేయాలి. అర్థమైంది? ముందు కుండలిని ధారణకు సంబంధించినటువంటి శారీరక ఆకృతి రావాలి.
ఎలా ఉండాలి ఆ శరీరాకృతి
అవన్నీ గురువు దగ్గర తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
ఈ పబ్లిక్లో చెప్తే రేపు పొద్దున్న వెళ్ళి ఆ పని చేస్తాడు గురువు లేకుండా. చేస్తాం వలన దానివల్ల అనర్థం వస్తుంది నేను చెప్తే. అదే టీవీలు చూసి మీ టీవీలు చూసి నేర్చుకునేటట్టుంటే ఇంక మేమెందుకు అంటే మనుషులు అక్కర్లా.
<laughs>
టీవీలు చూస్తే పెళ్ళిళ్ళు చేసుకుని టీవీలు చూసుకుని ఏమవుతున్నాయో చూస్తున్నారు కదా. అందుకని టీవీగా టీవీలు చూస్తే సరిపోదు, టీవీగా ఉండాలి. కాబట్టి సాధన ఎప్పుడు కూడా మేము బహిర్గతం చేయము. సాధన రహస్యం అది.
గురువు పర్యవేక్షణలోనే.
ఎవరు టీవీలో సాధన చెప్పినా ఆ టీవీ సాధనే అవుతుంది. అందుకే నేను నేను చెప్పాను యూట్యూబ్ని నీ గొట్టం అన్నాను. ఏమన్నా నీ గొట్టం అంటే యూ అంటే నీవు, గొట్టం నీ గొట్టం నీ ఇష్టం. కాబట్టి యూట్యూబ్లో సాధన సాగదు, ఆన్లైన్లో సాధనలు ఉండవు. సాధన అనేది గురువు ముఖతః మాత్రమే చేసేది. కాబట్టి సాధనలు ఏవి కూడా టీవీల్లో చెప్పబడవు. ఒకవేళ చెప్పినా అవి తాత్కాలికమైనటువంటి ఏవో ప్రయోజనాలు ఇస్తుంది కానీ దాని ద్వారా ఉపయోగం ఉండదు.
సారీ.
కాబట్టి కుండల్ని కొండలో నీళ్లు ధారణ చేయడానికి కొండ షేప్ మారినట్టే శరీరం అనేది ఒక ఆకృతి తయారు చేయాలి. ఆకృతి ద్వారా ముందు ఆకృతికి సమయం పడుతుంది. అప్పుడు ఫైవ్ లేయర్స్ అంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనంద కోశములని సంచులన్నీ కూడా పర్ఫెక్ట్ చేసుకోవాలి.
ఎందుకంటే దాంట్లో శక్తిని పెడుతున్నాం. ఆ ప్యాకింగ్స్ అన్నీ కూడా ఐదు పంచకోశాలను సరి చేసుకోవాలి. దాంట్లో ధారణ అనేది గురువు యొక్క ప్రవేశపెడతాడు. ఎంతెంత స్థాన స్థాయిలో దాన్ని రైస్ చేయాలి, ఎక్కడ కంట్రోల్ చేయాలి, దానికి ట్యాగింగ్ చేస్తుంటాడు. తద్వారా గురువు ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. లేకపోతే అది కంట్రోల్లో లేకుండా ఒక్కసారి నువ్వు
ప్రెషర్ ఎక్కువైపోతే
కాదు కాదు కారు ఎక్కించి ఇది యాక్సిలేటరు, ఇది బ్రేకు అని చెప్పి ఇది చక్రం తిప్పితే వెళ్ళిపోతుంది అనగానే నువ్వు ఎక్కి యాక్సిలేటర్ గట్టిగా తొక్కిసావు అనుకో, బ్రేకు యాక్సిలేటర్ ఒకటే అనుకుంటావు, వెళ్ళి గుద్దేసి ఇంక జీవితం ఉండదు.
అదే వెళ్ళిపోతుంది కదా.
అందుచేత రెండు ఒకలాగానే ఉంటాయి. అలాగే అధోగతి ఊర్ధ్వగతి ఒకలానే ఉంటుంది సాధనలో. ఏది అధోగతికి వెళ్తున్నామో ఊర్ధ్వగతికి వెళ్తున్నామో తెలియదు. ఒక్కోసారి జ్వరం వస్తుంది, భయం వస్తుంది, ఇవన్నీ వస్తుంటాయి. ఏది ఎందుకు వచ్చింది అనేది తెలిసి ఐడెంటిఫై చేసి అనుభవజ్ఞుడైనటువంటి గురువు ఉండాలి. గురువు లేకుండా కుండలిని సాధన అనేది సాధ్యం కాదు. ఇది ఎవరు చెప్పినా ఇది ప్రమాదకరమైనదే, ప్రమోదకరమైనది కాదు. కాబట్టి శరీర ఆకృతిని, పంచకోశాలని ముందు స దానికి సంసిద్ధత చేయాలి. దానికి సమవేతమైనటువంటి సాధనలు ఉంటాయి. ఆ సాధనల తర్వాత కుండలిని అనేటటువంటిది సాధన జాగృతం చేయడానికి సాధన చేయాలి.
జాగ్రత్త.
తద్వారా అలా చెయ్యని నాడు ఈ శరీరం ఎక్కడో చోట లీక్ అయ్యి ఈ యొక్క నిద్ర లేకుండా చేసేస్తాయి. లంగ్స్ కొట్టేసి లంగ్స్ పాడైపోతాయి. లేకపోతే కాలేయం చెడిపోతుంది, అన్నం అరగదు. వీడు అనుకుంటాడు నాకు ఆకలి వేయట్లేదు అనుకుంటాడు, అరుగుదల పోయింది. నాకు నిద్ర రావట్లేదు అనుకుంటాడు, నిద్ర రావట్లేదంటే వీడికి ఒక రోగం వచ్చేసింది. ఇలా రోగాలు వచ్చి ఆ లక్షణాలు ఈ యోగ లక్షణాలు రోగ లక్షణాలు ఒకలాగానే ఉంటాయి. ఎవరు ఐడెంటిఫై చేస్తారు? తర్వాత చావుకు దగ్గర అయిపోతారు, భార్య పిల్లలకు దూరం అయిపోతుంటారు, సంసారానికి పని చేయకుండా పోతుంటారు. ఆడవాళ్ళు అయితే భర్త దగ్గరికి వెళ్లకుండా ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. మగవాళ్ళు ఈ సాధన చేస్తే ఈ నీకు పశుతుల్యంగా ఉన్నావు నువ్వు దూరంగా ఉండు అంటారు. ఇవన్నీ కూడా ఒక పిచ్చి. ఈ పిచ్చి పనులు చేస్తారు. ఈ పిచ్చి తగ్గాలి. ఎందుకంటే కుండలిని అనేది ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రతి ఒక్కరూ దాన్ని అమ్ముకుంటున్నారు కుండలిని పేరుతో. ఏ ఎందుకు ఏం కావాల్సి వస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఒక గ్యాస్ని ధారణ చేయడానికి సిలిండర్ని అన్ని సేఫ్టీ అండ్ సెక్యూరిటీ తీసుకుంటున్నారు. అలాగే ఒక విద్యుత్తుని ప్రవాహం చేయాలంటే అనేక రకాల స్లీవ్లు వేసి దాన్ని ప్రయోగిస్తున్నారు. అలాగే ఒక అణు రియాక్టర్ని తయారు చేయాలంటే ఫైవ్ లేయర్స్లో రియాక్టర్ని తయారు చేస్తున్నారు. Regulating system and safety and security ఉంటుంది.
ఒక కొండలో నీళ్లు తీయాలంటే కొండని తయారు చేసి, పిసికి తయారు చేసి, మట్టిని సరిగ్గా పాళ్ళలో వేసి, తర్వాత అది కొండగా చేసి కొండని అలా నీళ్లు తయారు, కొండ తయారైందని ఎండలో పెట్టి ఎండించి దాన్ని మూత వేసి కాల్చి తర్వాత ఈ శరీరాన్ని కూడా అన్ని ప్రాసెస్ చేయాలి. దీన్ని కాల్చాలి, ప్రాణాయామంతో కాల్చాలి.
ఇప్పుడు ఆల్రెడీ సగం సగం తెలియక వెళ్ళిపోయి చాలా పిచ్చెక్కిపోయినటువంటి పరిస్థితి.
శరీరా శరీరాన్ని ఆసనాల ద్వారా సంసిద్ధత చేయాలి. ప్రాణాన్ని ప్రాణ ప్రాణకోశాన్ని తయారు చేయాలి, మనోకోశాన్ని తయారు చేయాలి, బుద్ధి కోసం అంటే జ్ఞానమయ కోసం తయారు చేయాలి, జ్ఞానమయ కోసం విజ్ఞానమయ కోసం చేయాలి. ఎందుకంటే చెక్ చేయడానికి ఇది రైట్ మార్గంలో వెళ్తుందా లేదా అనేటువంటి వివేకం కావాలి. ఇవన్నిటినీ తెలుసుకున్న తర్వాత పంచకోశ నిర్మాణం అయిన తర్వాతే ఫైవ్ లేయర్స్ ఆఫ్ రియాక్టర్ని ఎలా తయారు చేసాము, అలాగే ఇన్లెట్ అవుట్లెట్ అంటే నాడీ మండలంలోకి శక్తిని చల్లబరచడానికి ఎలాగ నాడులను ఉపయోగించాలి, అలాగే వేడిని ఉష్ణం తయారైనప్పుడు దాన్ని ఎలాగ రెగ్యులేట్ చేయాలి అనేటువంటి రెగ్యులేటింగ్ సిస్టమ్ ఇదంతా కూడా ఉన్నవాడికి మాత్రమే కుండలిని.
మరి ఇట్లా ఆల్రెడీ సగం సగం ఏమి తెలిసి తెలియక చేసిన వాళ్ళని మీరు హెల్ప్ చేస్తారా?
ఆల్రెడీ ఎన్నో ఫ్యామిలీలు అలా అయిపోతే
మరి మిమ్మల్ని మీకు కాంటాక్ట్ చేయాలండి ఎలా మరి మిమ్మల్ని తెలుసుకోవటం?
నో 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 కాంట్రాక్ట్స్. వాడి కర్మ. మేము దొరకం, ఉండం కదా, ఎప్పుడో ఎప్పుడో వస్తుంటాం, ఎప్పుడో వెళ్తుంటాం. మా
అదృష్టం మీద ఆధారపడి
దయచేసి సాధన ఆపండి,
సాధన ఆపితే అట్లీస్ట్
సాధన ముందు ఆపండి, ముందు సాధన ఆపి మీరు ప్రశాంతంగా ఉండడం నేర్చుకోండి. ఇంతకు మించి సాధనలు గురువుముఖతః చేయండి. వేరే వాళ్ళు ఎప్పుడు కూడా సాధనలు కుండలిని అనేది మీకు అది ఎంత ప్రమాదకరమో ఒకసారి ఆలోచించండి. మామూలు కుండలో నీళ్లు ధారణ చేయడానికి ఇంత ప్రాసెస్ ఉంటే, కుండలిని ధారణ చేయడానికి అంత ప్రాసెస్ ఉంటుంది.
కుండలిని చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది తెలియక ఒకవేళ.
కాబట్టి తెలియక కాదు, గ్రంథాలను చదవండి, తిరిగేయండి. ఎవరైనా కుండలిని సాధకులు ఉన్నారా అని సెర్చ్ చేయండి. మీకు చరిత్రలో కుండలిని సాధకులు ఎవరైనా ఉన్నారంటే కుండలిని సాధన చేసిన వాళ్ళు అతి తక్కువ మంది ఉంటారు. దాంట్లో మనకు దగ్గరలో ఉన్నవారు మన తెలుగువారైనటువంటి వారు, తెలుగువారిగా పుట్టినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి. అక్కడికి వెళ్ళి మేము రీసెర్చ్ చేసాం, మా వాళ్ళని అడగండి. ఆయనకి ఎన్ని సంవత్సరాలు పట్టిందండి?
ఇరవై ఏడేళ్ళు.
ఇరవై ఏడు సంవత్సరాలు పట్టింది ఆయనకి కుండలిని గురించి పూర్తిగా ప్రబోధం, కుండలిని శక్తిని. మరి వాళ్ళకి.